శ్రీశైల శిఖరాన నిక్కులు రాలేను తేజమే తేజమే అని శక్తి పుట్టేను అగ్నిహోత్రుడు విస్తారమయ్యేను శ్రీశైలము నుండి జలప్రళయం పుట్టేను కొండవీటికి ఉత్తరాన రాతి గరుడ స్తంభం విరిగిపడేను బిళం కామాక్షమ్మ రక్తం కక్కేను గాలివానల చేత శ్రీశైలానికి దక్షణాన గుండ్లు దొర్లేను రక్తవర్షం కురిసేను బండలు పగిలి ఆకాశాన కాకులవలే ఎగిరేను రాతి బండలు చీము కార్చేను మష్టు ఆరని బిడ్డలు మాటలాడేరు ఘణఘణాం అని పది గంటలు వినిపించేను కృష్ణానది మధ్యన బంగారు తీరు కనిపించేను అది చూచిన వారికి కన్నులు పోయేను శ్రీశైల భ్రమరాంబ గర్భాలయాన ఒక మొసలి జ్వరబడేను దానికి రెండు తలలుండేను అది మూడు దినాలు ఉండి మేకపోతుల అరచి అమ్మవారిలో ఐక్యమయ్యేను అప్పుడు శ్రీశైల మల్లికార్జునుని కనుల వెంట నీరు కారేను ఎదుట ఉన్న నందీశ్వరుడు కటకటాయని శబ్దము చేసేను శివ వైష్ణవ దేవళంబులలో రక్తంబు ప్రవహించేను